అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ప్రముఖ సినీ నటులు కోట శ్రీనివాసరావు మనల్నందరినీ విడిచి వెళ్ళిపోయారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కోట శ్రీనివాసరావు గారు ఆయన ఈరోజు తెల్లవారుజామున కన్నుమూశారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరూ స్పందిస్తున్నారు. ఒక నటనకు సంబంధించిన కోట కూలిపోయింది, సినిమా ఇండస్ట్రీ ఒక గొప్ప ఆణిముత్యాన్ని కోల్పోయింది అంటూ కోట శ్రీనివాసరావు గారిని తలుచుకుంటూ వారితో ఉన్న అనుబంధాల్ని గుర్తు చేసుకుంటూ తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఈరోజు ఉదయం నుంచి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, తెలంగాణ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారు, ఇంకా చాలామంది ముఖ్య నాయకులు వచ్చి వారి కుటుంబాన్ని ఓదారుస్తూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారి భౌతికాయానికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అలా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్స్ అందరూ కూడా కోటా గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. కోట శ్రీనివాసరావు గారు కొన్ని వందల సినిమాల్లో ఆయన యాక్ట్ చేసి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. తండ్రిగా, తాతగా, ఒక రాజకీయ నాయకుడిగా ఎలా ఎన్నో పాత్రలకు జీవం పోశారు కోట శ్రీనివాసరావు గారు. పిసినారిగా పొట్ట చెక్కలయ్యేలా ఒక పక్క నవ్విస్తారు, విలన్గా ముచ్చెమటలు పట్టించే విధంగా కోట శ్రీనివాసరావు అద్భుతమైన నటన పండించారు. మధ్యతరగతి తండ్రి, అల్లరి తాతయ్య, అవినీతి నాయకుడు, కామెడీ విలన్, నవ్వించే పోలీసు, మాంత్రికుడు, ఇలా ఎన్నో అద్భుతమైన పాత్రలతో ఆయన ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టారు. ఇక క్యారెక్టర్ ఆర్టిస్టులో ఇతర భాషల గురించి తెలుగు పరిశ్రమకు వచ్చిన వాళ్ళే ఎక్కువ. మన నుంచి అక్కడికి వెళ్ళిన వారు చాలా తక్కువగా ఉన్నారు. కోట శ్రీనివాసరావు మాత్రమే అరుదైన ముద్ర వేశారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో. ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణరావు, రావు గోపాలరావు శకం ముగిసిన తర్వాత ఆ లోటును కోటా గారు భర్తీ చేశారు అనటంలో అసలు డౌటే లేదు. అందుకే అలీ నుంచి బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ దాకా అందరికీ ఇష్టమైన మంచి నటుడయ్యారు. దాదాపు 750కు పైగా సినిమాలలో నటించి అందరినీ మెప్పించిన ఏకైక నటుడు కోట శ్రీనివాసరావు. ఇక ప్రతిఘటన, విజయశాంతి, అలాగే చరణ్ రాజ్తో పాటు కోట శ్రీనివాసరావు జీవితంలో ప్రత్యేక సినిమాగా నిలిచిపోయింది. నమస్తే తమ్మి అంటూ తెలంగాణ యాసతో మంత్రి కాశయ్యగా సూపర్ డూపర్ నటన కనబరిచారు. సినిమాల్లో తెలంగాణ మాండలికం ప్రాముఖ్యత పెరిగేందుకు దోహదం చేసింది ఈ పాత్ర. ఆ డైలాగ్స్ను పండించేందుకు పట్టుబట్టి మరీ ఆ యాస నేర్చుకున్నారు కూడా. విలన్ ఖాళీ అండగా నిలబడే అవినీతి మంత్రిగా, కిరాతకుడిగా ఆయన నటనకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ప్రతిఘటన విజయం సాధించడంలో, కోట కెరీర్ను మలుపు తిప్పడంలో మినిస్టర్ కాసయ్య పాత్ర ఎంతో గొప్ప పాత్ర పోషించింది. ఆ తర్వాత ఆయన కెరీర్లో ఇలాంటి క్యారెక్టర్స్ ఎన్నో పోషించారు. ఇక ప్రతిఘటన విడుదలైన ఒక సంవత్సర కాలంలోనే సూపర్ డూపర్ హిట్ అయిన జంధ్యాల చిత్రం అహనా పెళ్ళంట రాజేంద్ర ప్రసాద్, రజనీ హీరో హీరోయిన్స్గా యాక్ట్ చేశారు. అందులో పిసినారి లక్ష్మీపతిగా కోట నటనను ఒక్క మాటలో వర్ణించలేం, అంత అద్భుతంగా నటించారు. నీళ్ల ఖర్చు, సబ్బు ఖర్చు, డబ్బు దండగా ఎందుకు, అందుకని బట్టలకు బదులు నేను న్యూస్ పేపర్లు చుట్టుకుంటా అని అందులో ఎంత గొప్ప యాక్టింగ్ చేశారు, ఎంత గొప్పగా నవ్వించారు. కోడిని చూరుకు వేలాడదీసి చికెన్ కర్రీ తింటున్నట్టు అనుభూతి చెందటం, ఇలాంటి సన్నివేశాలందరినీ ఎంతగానో కడుపుబ్బా నవ్వించాయి. అందరూ కూడా ఆ సీన్లు చూసి ఇప్పటికీ ఎంజాయ్ చేస్తారంటంలో సందేహం లేదు. అందుకే అరగుండు బ్రహ్మానందంతో కలిసి లక్ష్మీపతి పంచినటువంటి ఆ కామెడీ ఇన్నేళ్లైనా గుర్తుండిపోతుంది. ఈ సినిమా హిట్ అయ్యాక తెలుగులో బిజీ నటుడైపోయారు ఆయన. ఇలాంటి పిసినారి పాత్రలనే ఆ నలుగురు ఆమె సినిమాల్లో కూడా ఆయన పోషించారు. ఇక కామెడీ విలన్గానే ఎక్కువగా గుర్తుండిపోయే కోట గణేష్ సినిమాలో క్రూరమైన విలన్ పాత్రలో దడ పుట్టించారు. ప్రజల రక్తం తాగే ఆరోగ్యమంత్రిగా ఆయన పలికించిన హావభావాలు ఒళ్ళు గగురు పొడిచేలా ఉంటాయి. హీరో ఇంటికొచ్చి ఇచ్చే వార్నింగ్, కిడ్నీ మాఫియాను నడిపించే చాలా సన్నివేశాల్లో తాను అసలు ఎంతటి నటుడు అనేది అందరికీ చూపించారు. ఆ సినిమాలో ఆహార్యం కూడా చాలా భయంకరంగా ఉంటుంది. గుండుతో భయంకరమైన కళ్ళతో చూస్తేనే వణుకు పుట్టే విధంగా ఆ క్యారెక్టర్ డిజైన్ చేశారు. అందులో ఒదిగిపోయారు. ఆ పాత్రకు 100% న్యాయం చేసిన ఏకైక నటుడు ఆయనే. గదైతే నేను ఖండిస్తున్నా బ్రదర్ అంటూ గురునారాయణ్ పాత్రతో తెరపై ఆయన చేస్తున్న సందడి తక్కువేం కాదు. జగత్బాబు హీరోగా ఆర్జీవి తెరకెక్కించిన క్రైమ్ డ్రామా గాయం నటుడిగా జగత్బాబుకి ఎంత పేరు తెచ్చిందో అందరికీ తెలిసింది. తెలంగాణ యాసను వంట పట్టించుకుని ఆయన పలికిన సంభాషణలకు చాలా మంచి పేరు వచ్చింది. సినిమా ఆద్యంతం కోట విలక్షణమైన నటనతో కట్టిపడేశారు. జర్నలిస్ట్ రేవతి అడిగే కొన్ని ప్రశ్నలకు తింగర తింగరగా సమాధానాలు ఇస్తూ ఎంతో ఎంటర్టైన్ చేశారు. ఇది ఆయన కెరీర్లోనే ఒక అన్ఫర్గెటబుల్ రోల్ అని చెప్పాలి. భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచులరు అనే పాటతో పెళ్లి వద్దని హితబోధ చేసే అలాద్దీన్ మనీ సినిమాలో ఎంతగా నటించారు, మెప్పించారు. ఆర్జీవీ నిర్మించిన ఈ చిత్రంలో బట్లర్ ఇంగ్లీష్తో ప్రేక్షకులను మనసారా నవ్వించారు. దీనికి కొనసాగింపుగా మనీ మనీలో కూడా ఇదే పాత్రతో వచ్చిరాని ఇంగ్లీష్తో కామెడీ పండించారు ఆయన. పురాణాల మీద, నీతి నిజాయితీల మీద ఆయన చెప్పే డైలాగ్స్ విపరీతంగా ఆకట్టుకుంటాయి. ఇక కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ the super duper hit combination. వీళ్ళిద్దరూ ఉంటే సినిమా సగం హిట్ అయినట్టే. ఇక మామగారులో చేసేటటువంటి యాక్టింగ్ ఎవరు మర్చిపోతారు చెప్పండి. ఆ తర్వాత ఏమండి ఆవిడొచ్చింది, చంద్రాయుడు, రాజేంద్రుడు, గజేంద్రుడు ఇలా 50 సినిమాలకు పైగా కనిపించి వీళ్ళిద్దరూ కూడా థియేటర్స్లో నవ్వులు పూయించిన మాట వాస్తవం కాదా?
ఇక తాడి మట్టయ్య హలో బ్రదర్ సినిమాలో ఆయన పోషించిన పాత్ర నభుతో నా భవిష్యతి. నాగార్జున బ్లాక్ బస్టర్ చిత్రం హలో బ్రదర్లో ఆయన చాలా అద్భుతంగా నటించారు. ప్రమోషన్ కోసం పడే పాటలు, అందుకు తన కానిస్టేబుల్తో జరిగే కామెడీ మంచి వినోదం అందించింది. ఇక ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు చిత్రంలో వెంకటేష్ తండ్రి పాత్రలో ఎంతో అద్భుత నటన కనబరిచారు. హీరోలకు తండ్రిగానే కాకుండా తాతగాను నటించి మెప్పించారు ఆయన. ఇక మధ్యతరగతి తండ్రిగా ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, బొమ్మరిల్లు లాంటి సినిమాలు ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాయి కోట శ్రీనివాసరావు గారికి. జీవితంలో ఇంకా స్థిరపడని కొడుక్కి మధ్యతరగతి తండ్రి పాత్రలో కంటతడి పెట్టించారు కూడా. ఇక తాగుబోతిగా గాయకుడిగా అద్భుతం చేశారు. గబ్బర్ సింగ్లో శృతిహాసన్ తండ్రిగా నటించారు. ఆ పాత్ర కోసం గాయకుడిగాను మారారు. మందుబాబులం అనే పాట మాస్ ప్రేక్షకులను ఎంతగా ఉర్రు తొలగించిందో అందరికీ తెలుసు. ఇక ఇతర భాషల్లో కూడా ఆయన అద్భుతంగా నటించారు. తెలుగులో దాదాపు 750కి సినిమాల పైగా నటించారు. ఆ తర్వాత సర్కార్ సినిమాలో ఆయన తమిళం, కన్నడం, హిందీ, మలయాళం ఈ భాషల్లో కూడా నటించారు. సర్కార్ సినిమాలో సెల్వర్ మణిగా నటించి అమితాబ్ ప్రశంసలు కూడా అందుకున్నారు. డార్లింగ్, రక్త చరిత్ర, బాఘీ లాంటి పలు బాలీవుడ్ సినిమాలతో అక్కడ కూడా ఆకట్టుకున్నారు. సామి సినిమాతో తమిళంలోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన అక్కడ దాదాపు 30 సినిమాల్లో యాక్ట్ చేశారు. తిరుపాచి, కో, పరమశివన్, అరణ్మణి లాంటి చిత్రాల్లో చేసిన పాత్రలతో అక్కడ కూడా మంచి పేరు వచ్చింది. ఇక మలయాళంలో the train, కన్నడంలో రక్త కన్నీరు, లవ్, నమ్మ బసవలో సూపర్ యాక్టింగ్ చేశారు కోట శ్రీనివాసరావు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన సినీ ప్రస్థానంలో ఎన్నో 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 గొప్ప పాత్రలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి పాత్రలు పోషించారు. ఎన్నో గొప్ప అవార్డులు కూడా అందుకున్నటువంటి ఘనత కోట శ్రీనివాసరావుది.